నమస్కారం శ్రీమాత ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు చాలా మందికి ఈ మధ్య కొన్ని అపోహలు ఉన్నాయి ఈ గ్రహాలు మారడంతో ఏమో అయిపోతుంది అని చెప్పి దాన్ని గా కొంత చెప్పడంతో భయపడుతూ కొంతమంది మాకు కాల్ చేస్తున్నారు ఇది ఈ సంవత్సరం మాత్రం కొత్తగా మారట్లేదండి గ్రహాలు ఈ యుగం పుట్టినప్పటి నుంచి ఇంకా యుగం అంతరించేంత వరకు గ్రహాలు మారుతూ ఉంటాయి ఒక సుమారుగా ఒక ఉదాహరణకి ఎక్కువ శాతం నాకు కావాల్సి వచ్చింది సింహరాశి నుంచే వచ్చింది అనుకుందాం ఒక ఉదాహరణకి అది అష్టమ శనిగా అయిపోతే ఏమేమో అయిపోతుంది విడాకులు వచ్చేస్తుందట విడిపోతారట అకాల మరణాలట యాక్సిడెంట్లట అని ఇదేంది గురుగారు మాకు భయం వేస్తుంది ఏంటంటే ఒకటి గుర్తు పెట్టుకోండి నూట నలభై కోట్ల మంది భారతీయులు ఉన్నారు ప్రపంచం అంతా అక్కడ కొన్ని కోట్ల మంది ఉన్నారు అందులో నుంచి మనం బైఫర్గేట్ తీసుకుంటే ఒక్కొక్క రాశి వారు ఇరవై కోట్ల ముప్పై కోట్ల మంది ఉన్నారు ఉన్నారంటున్నాం అది గోచార గ్రహ స్థితియే గోచారం అంటే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి ఈ భాగ్యనగరం ఎత్తుకుంటాం ఈ భాగ్యనగరంలో ఈరోజు ఈ ఆఫీసు ఇది ఇందులో మనం ఇంతమంది ఉన్నాం ఇంతమందిలో ఒకరికే ఉంటుంది సో ఆ ఒక పెట్టుకుని మొత్తం ప్రపంచం అంతా వచ్చేసిందని ఎప్పుడు కూడా ఊహించుకోవద్దు మళ్ళీ చెప్తున్నాను గోచార గ్రహ స్థితి ద్వారా వచ్చేది మీ వ్యక్తిగత జీవితానికి ఒక ఇరవై నుంచి ముప్పై శాతం మాత్రమే మీ వ్యక్తిగత జాతకంలో మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ లగ్నాన్ని బట్టి మీ పూర్తి జాతకం వస్తుంది కాబట్టి అన్ని చూసేసి కనబడ్డ ప్రతిదీ చూసేసి పానిక్ అయ్యి మీరు ఇబ్బంది పడడం ఆ కూడా ఇబ్బంది పెట్టడం తప్పు కాబట్టి దయచేసి మిమ్మల్ని మీరు ధైర్యంగా ఉంచుకోండి ఏ గ్రహాలు కూడా మనల్ని ట్యూన్ చేసేదో కానీ మనల్ని నాశనం చేయదు గ్రహాలన్నీ అనుగ్రహం చేయడానికే కానీ ఇబ్బంది పెట్టడానికి కాదు మనల్ని ట్యూన్ చేయడానికి కోసం మాత్రమే నమస్కారం జ్యోతిష్ శాస్త్ర ద్వాదశ రాశిలో ఆరవ రాశి అయినటువంటి కన్యా రాశి మిత్రులారా మీరు రెండు ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు అష్టానక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు చిత్తానక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు కన్యా రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే గోచార గ్రహస్థితులను బట్టి సష్టమంలో రాహు సప్తమంలో శని అష్టమంలో శుక్రుడు భాగ్యస్థానంలో బుధుడు దశమంలో గురువు రవి బుధుడు ఉన్నారు కుజుడున్నాడు వ్యయంలో కేతు ఉన్నాడు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది ఏ ప్రయత్నం తలబెట్టినా నెరవేరే అవకాశం ఉంటుంది స్థలాలు ఇల్లు కొంటారు ఫ్లాట్స్ కొంటారు గృహ ప్రవేశాలు చేస్తారు కుటుంబంలో అనుకూలంగా ఉంటుంది ప్రయాణాలు విహార యాత్రగా ఉండొచ్చు విదేశీ యాత్రగా ఉండొచ్చు వృత్తిపరమైనటువంటి యాత్ర అయినా ఉండొచ్చు అన్ని కలిసి వస్తుంది ఉద్యోగపరంగా స్థిర నివాసం ఉంటుంది ఎన్నో రోజులుగా ట్రాన్స్ఫర్ అయిపోతామేమో మేము అవన్నీ ఏం టెన్షన్ పెడక్కలేదు హ్యాపీగా ఉంటారు ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి నిరుద్యోగులకి కాకుండా ఉద్యోగులకు కూడా విదేశాల నుంచి ఆఫర్లు వస్తాయి ఉద్యోగుల మార్పు కోసం ప్రయత్నించే వారికి ఈ నెల ఆఖరి మూడో వారం ప్రయత్నం చేయొచ్చు కుటుంబంలో శుభ కార్యక్రమాలు చేసే ఉన్నాయి బంధుమిత్రుల రాక మంచి ఉంటుంది వ్యాపారాల్లో లాభాలు అంచనాలకు మించి ఉంటుంది కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా చేసుకుంటారు మీ వ్యాపార భాగస్వామితో వినియోగదారులతో మంచి బాండేజ్ ఏర్పడుతుంది పిల్లలు ఆశించే విధంగా వృద్ధి చెందుతారు విద్యార్థులు సినిమా రంగం వారికి సంగీత కళాకారుడికి ఇది చాలా యోగం సమాజంలో ఉన్నత స్థితి వారితో కలుస్తారు ఇక్కడ మాత్రమే ఒక చిన్నది ఉంది కన్యారాశి వారు పరపురుష పరస్త్రీ వ్యామోహం వచ్చే అవకాశం ఉంది జాగ్రత్త పడండి ఇంటిలో అమూల్యమైనటువంటి వస్తువులు కొంటారు వాహనం కొనే అవకాశం ఉంది సోలార్ సంబంధించినటువంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తుంది ఇండస్ట్రీ వాళ్ళకి చాలా బాగుంటుంది విద్యార్థులకి మంచి అవకాశం విదేశీ విద్యకు ఇది అద్భుతమైనటువంటి సమయం అని కూడా చెప్పచ్చు ఆరోగ్య పరంగా మాత్రం జాగ్రత్త తీసుకోవాలి మెడ వ్యాధి గురయ్యే అవకాశాలు ఉన్నాయి మరియు మూత్ర సంబంధిత ఆరోగ్య సంబంధాలు ఉంటే ఉంటాయి ఇవన్నీ కూడా జాగ్రత్త పడండి రాజకీయ నాయకులకి ఇది మంచి సమయం చెప్పొచ్చు షేర్ మార్కెట్ వాళ్ళకి మంచి డెబ్బై శాతం బాగుంది జాగ్రత్త పడండి ఆఖరి వారం మాత్రం చేయకండి జాగ్రత్తగా ఉంది మీడియా రంగం వారు యాజ్ యూజువల్ వెరీ గుడ్ ఐటి రంగం వారికి కూడా మిశ్రమంగా ఉంది నూతన ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళకి అతి కష్టం మీద ఆఫర్ లెటర్ వస్తుంది ప్రయత్నం చే చిన్నపాటి ఉద్యోగం వచ్చినా జాయిన్ అవ్వండి తర్వాత పెద్ద ఉద్యోగం మీరు సాధించవచ్చు మీకు అదృష్టమైనటువంటి రోజులు మూడు ఆరు పది పన్నెండు తారీఖులు అదృష్ట సంఖ్య రెండు నాలుగు చంద్రాస్తమం ఈ నెల ఇరవయో తారీఖున తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల రాత్రి నుండి ఇరవై రెండవ తారీఖున పదకొండు గంటల మూడు నిమిషాల రాత్రి వరకు చంద్రాష్ట్రమం ఉంటుంది రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి వాహనం నడిపేటప్పుడు సంతకం పెట్టేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు భార్యాభర్తల మధ్య చాలా సంయమను పాటిస్తూ పాటించాలి మరి పరిహారం ఏమైనా ఉందా అని అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంది అమ్మవారిని ప్రార్థన లేదా తిరుపతికి కాలినడకగా వెళ్ళి ఆ గోవిందునికి గోవింద అని చెప్పి ప్రార్థన చేసి చక్కగా తలనీలాలు ఇచ్చేసి రండి లేదా ఇంటిలో ఒక సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని చేసుకోండి మీ కులదైవంకి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి ఇంకను అతి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి ఈ కరంగాళి ధరించి ఆరోగ్యంగా ఐశ్వర్యంగా సంపన్నంగా సంతోషంగా ఉండండి ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్నటువంటి నంబర్ కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి కాల్ చేయకండి మా అడ్మినే మీకు రిప్లై ఇస్తారు విజయ జాతకం అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక భయం ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆర్థికంగా ఎలా ఉంటానని ఒక భయం ఉంటుంది దాన్ని తీసేయడం కోసమే ఈ యొక్క నెలవారి గోచార గ్రహస్థితులు ఈ గోచార గ్రహస్థితుల ద్వారా వచ్చే ఫలితాలు మీ వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం ద్వారానే సంపూర్ణ జాతకం అనేది వస్తుంది మళ్ళీ చెప్తున్నాను జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మళ్ళీ జాతకాన్ని ఎవరెవరు అడగాలి అంటే ఇరవై ఒక్క వయసులోకి ఉన్న వాళ్ళు అడగకూడదు అరవై వయసు పై చిలకు వాళ్ళు అడగకూడదు ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకి అన్ని తెలుసు ఆర్థికమైనటువంటి లావాదేవీలు చేసేసి అప్పులు తీరడానికి కోసం జాతకం అడిగితే జాతకం చెప్పించుకుంటే అప్పులు తీరవు ఇల్లీగల్ అఫైర్స్ గురించి అడగకూడదు నమస్కారం చాలా మంది ఈ మధ్యకాలంలో ప్రాచుర్యంలో ఉన్నటువంటి అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాల ఈ కరుంగాలి మాల వెస్టర్న్ ఘాట్స్ లో ఉన్నటువంటి జమ్మి చెట్టులో నుంచి తయారైంది జమ్మి చెట్టు తొంభై రోజులు జమ్మి చెట్టుగా ఉండి తొంభై ఏళ్ళ తర్వాత పరివర్తన అయ్యి అది కరుంగాలిగా మారుతుంది నూట నలభై సంవత్సరాలలో దాన్ని పూసగా మార్చి నలభై ఎనిమిది రోజులు పూజ చేసి ల్యాబ్ టెస్ట్ చేసి సిద్ధంగా ఉంటుంది మన దగ్గర ఈ మధ్య గురుగారు ఏందండి ఇది చాలా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి చాలా తక్కువ ధరలో దొరుకుతున్నాయి అంటే తుమ్మ చెక్కకు కూడా పెయింట్ వేసి ఇచ్చేస్తున్నారు మోసపోకండి మంచి గుర్తింపు ఉన్న చోట పొందండి మరి అక్కడెక్కడో తమిళనాడులో ఒక దేవాలయంలో మాత్రమే ఇది దొరుకుతుంది వారు ఎక్కడ దొరికినా అది అబద్ధం అంటారండి బాగా గుర్తుపెట్టుకోండి మీ ఊర్లో కూడా జమ్మి చెట్టు ఉందండి మీ ఊర్లో కూడా దేవాలయాన్ని పూజ చేసుకోవచ్చు కొంతమంది సెలబ్రిటీస్ ఆ దేవాలయంలో పోయి పూజ చేసుకున్నారు కానీ ఆ దేవాలయం వారు తయారు చేయరు ఇది అన్ని చోట వెస్టర్న్ గాడ్స్లలో దొరికే ఒక మహా వస్తువు అనమాట మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారంలో దేవాలయంలో నలభై రోజులు నలభై ఎనిమిది రోజులు పూజ చేసి చండీ సుదర్శన మంత్రాన్ని దీంట్లో అవబోషం చేసి అందుబాటులో ఉంచాం మరి మాల ధరించేటప్పుడు ఎలా ఉండాలి అనే ఒక ప్రశ్న ఉంటుంది పడుకునేటప్పుడు ఈ మాల ఇప్పేసేయాలండి మధుమాంసాలు తీసుకుంటున్నాము ఈ రోజు అని అనుకుంటే ఆ రోజు వేసుకోవద్దు ఇది దీని యొక్క ప్రాశిష్టత ఎంతో అద్భుతమైనటువంటి శక్తి కలది ఈ మాల ధరించడం వల్ల ఏం లాభం ఆరోగ్యం బాగుంటుంది చక్రాస్ యాక్టివేట్ అవుతుంది నర్ర దృష్టి అనేది పోతుంది ఐశ్వర్యాన్ని ఆకర్షింపబడుతుంది ఇంతకంటే మనకి ఇంకేం కావాలి అతి శీఘ్రంగా అనుగ్రహం ఇచ్చే ఫలితాన్ని ఇచ్చే ఈ మంత్రం మరి మీ దగ్గర కొనుక్కొని వేసేసుకుంటే మేము బాగుపడిపోతామా అని ఒక ప్రశ్న వెంటనే వస్తుంది కాదట ఇప్పుడు ఈ యొక్క టీవీ ద్వారా నన్ను చూస్తున్నారు కదా ఎలా చూస్తున్నారు శాటిలైట్ ద్వారా మీ యొక్క ఫోన్ లో ఇంటర్నెట్ ద్వారాను లేదా చూస్తున్నారు కదా ఎలా నన్ను చూస్తున్నారో ఈ మాలకు కూడా ఒక పవర్ కావాలంటే మీకు ఆ మంత్రాన్ని ఇవ్వబడుతుంది ఆ మంత్రాన్ని మాల ఇలా చేతిలో పెట్టుకొని ఉదయం లేవగానే ఆ మంత్రాన్ని జపం చేసుకుంటూ ఎంత పవర్ కావాలో అంత జపం చేయండి ఆ జపం చేసుకున్న తర్వాత ఈ మాలను వేసుకోండి అప్పుడు దీని యొక్క ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది మేము స్వతహాగా పూజ చేసి ఉన్నా కూడా మీరు కూడా దానికి కావాల్సిన జపం చేయాలి ఆ జపం చేస్తేనే దానికి ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది వందకు వెయ్యి శాతం ఉంటుంది కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేసేటప్పుడు ఇలా పైన వేసుకోండి ఈ మాలను ఇలా పట్టుకొని కూడా పని చేయండి లేదా మీరే చూడండి అంత అద్భుతం ఈ కరుంగాళి మాల ఈ కళిలో ఒక అద్భుతమైనటువంటి కల్ప వృక్షం అనుకోండి కావలసిన వాళ్ళు మా కింద కనబడుతున్న ఈ నెంబర్కి మీ పేరు ఊరు చేయండి దీని ప్రైస్ అంతా కూడా మీకు చెప్తారు మీకు కొరియర్ ద్వారా ఎక్కడికంటే ఎక్కడికి పంపిస్తాం విలేజ్ లో ఉన్న వాళ్ళకి పోస్ట్ ద్వారా పంపిస్తాం లేదా భాగ్యనగరం హైదరాబాద్ లో ఉన్న వారికి ఒక గంటలోనే మీకు ఆ మాల వచ్చి చేరుతుంది నమస్కారం విజయవస్తు చంద్రమౌళి వెంకటేష్ శర్మ